సుజాత్ గారితో స్టార్ట్ చేద్దాం. సుజాత్ గారు, జగన్ కంటే పార్టీలో ఎక్కువగా ఫైట్ చేశానని నారా లోకేష్ గారు అన్నారు. పార్టీ మీద ఎలాంటి కక్ష సాధింపు చర్య లేదు, నేను ప్రజల కోసం పోరాటం చేస్తున్నానని Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అదేవిధంగా ప్రజల్లోనే ఉండాలి, ప్రజలతో ఉండాలంటూ కూడా చంద్రబాబు వ్యాఖ్యలు. ఇవన్నీ చూస్తూ ఉంటే కూటమి భయం పట్టుకుందా జగన్కి? మీరు ఎలా చూస్తారు?
సార్, ముందుగా మీకు అలాగే Prime9 వీక్షకులు, మన ప్యానెల్లో ఉన్న తోటి పెద్దలు అందరికీ నమస్కారం అండి. సార్, మొదటగా మేము గతంలో YCP ప్రభుత్వం 151 సీట్లు గెలిచి అంత బలమైన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల తిరస్కరణకి గురై 11 సీట్లకు పడిపోయి, అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం 164 సీట్లు సాధించి బలమైన గెలుపు వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఫస్ట్ మాట్లాడింది, నాకు వ్యక్తిగత కక్షలు ఎవరి మీద ఉండవు, కేవలం పాలసీల మీద మాత్రమే నేను మాట్లాడతాను. ఈ రోజు వాళ్ళు ఓడిపోయారని చెప్పి మేము వాళ్ళని తక్కువగా చూడడం కానీ అవమానించడం కానీ చెయ్యమని చెప్పి చాలా క్లియర్ గా స్పష్టంగా చెప్పారు సార్. దాని తర్వాత Janasena నాయకులు కానీ కేడర్ కానీ ఈ రోజు వరకు కూడా మేము ఎవరు 11 సీట్లకు మాత్రమే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వారి YCP పార్టీని కానీ ఇక మీరు రాజకీయాల్లో పనికిరారని కానీ మీ పార్టీ మూసేసుకోవాలని కానీ ఏ రోజు ఎక్కడా కూడా మేము అవమానించలేదు, వ్యాఖ్యానించలేదు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో అన్ని పార్టీలు ఉండాలి, అందరూ ప్రజల కోసం పనిచేయాలన్నదే మాది మొదటి నుంచి మేము అందరం చెప్తున్నది అదే. పవన్ కళ్యాణ్ గారు అదే రకమైన హుందాతనంతో ఎప్పుడు వ్యవహరిస్తుంటారు, ఆ కేడర్ కూడా దాన్నే క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. సో మేము ఏ రోజు కూడా వాళ్ళని అవమానించేటట్టు మాట్లాడలేదు, తక్కువ చేసి మాట్లాడలేదు. అందరూ ఉండాలి రాజకీయాల్లో, కానీ ఉన్న వాళ్ళందరూ ప్రజల కోసం పనిచేయాలన్నది మాత్రమే మా యొక్క ప్రధాన ఎజెండా. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న నేతలందరూ కూడా లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రంలో అప్పులు పాలైపోయిన ఉన్న రాష్ట్రాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి అంటే, ఒక ఇంటిలో సంపాదన తక్కువగా ఉండి ఇల్లు ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఎలా అయితే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కలిసి కట్టుగా ఒక మాట మీద ఉండి ఆర్థిక పరిస్థితిని, కుటుంబ పరిస్థితిని మెరుగుదిద్దించుకోవడానికి వాళ్ళకి కొన్ని రోజుల సమయం పడుతుంది ఒక ఇంటి విషయం తీసుకుంటే. అలాంటిది ఇంత పెద్ద రాష్ట్రం, ఇంత పెద్ద బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో ఒక సంవత్సరంలోనో ఒక 6 నెలల్లోనో అంతా సరిదిద్దడం అనేది అది అయ్యే పని కాదు, సాధ్యమయ్యే పని కాదు. ఇంకా చెప్పాలంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ తో ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల ఈ రోజు నిధులు తెచ్చుకోగలుగుతున్నారు. అమరావతికి కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, మన ప్రధానమంత్రి గారు వచ్చి 2 లక్షల కోట్ల పైగా ప్రాజెక్టులన్నిటికీ మన శంకుస్థాపనలు చేయడం కానీ, ఇవన్నీ చూసుకుంటే కనుక ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా ఒక్కొక్క రూపాయికి కూడా లెక్క చెబుతూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది, పరిశ్రమలు తెచ్చుకుంటుంది, పెట్టుబడులు ఆహ్వానిస్తుంది. అలాగే నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్లి పరిశ్రమలు పెట్టుబడిదారులందరినీ ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఆయన ప్రజల్లో మమేకమై ప్రజలతో తిరుగుతూ ఏ రోజు కూడా ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తి అన్నది రాకూడదు అని చిత్తశుద్ధితో ముగ్గురు నాయకులు కూడా అటు Janasena కానీ TDP కానీ బీజేపీ కానీ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం సార్.
సుజాత గారు, YCP నేతల వ్యాఖ్యలు ఎలా ఉన్నాయో తెలుసా? ఒక్క సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చేసింది, అందుకే నెక్స్ట్ రాబోయేది మేమే అని చెప్తూ ఉన్నారు. మరి సింపతి కార్డ్, మరి మనం అనుకున్నటువంటి టైటిల్ చూసుకున్నా కూడా కూటమితో జగన్కి భయం పట్టుకుందా, ఒంటరిని చేయబోతున్నారని కూడా ప్రశ్నిస్తున్నాం కదా. ఏమన్నా ఒక మళ్ళీ సింపతి కార్డ్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? ప్రజలు అంతా గమనిస్తున్నారు, వాళ్ళకు క్లారిటీ ఉందంటారా?
సార్, ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. ఎక్కడ కరెక్ట్ గా చెక్ పెట్టాలో అక్కడ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నా పరిపాలన నచ్చకపోతే మీరు నాకు ఓటేయకండి అని, అదే చేశారు. అంటే 151 నుంచి 11 సీట్లకు దించారంటే సామాన్యమైన విషయం కాదు కదా సార్. అందులో అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఓట్లేస్తేనే కదా ఇంత భారీ మెజారిటీతో ఇన్ని సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో ఏమేం తప్పులు జరిగినాయి, ఏం తప్పుల వల్ల ప్రజలు తిరస్కరించారు అనే దాని మీద అధ్యయనం చేయకుండా, దాని గురించి ఆలోచించకుండా ఇప్పటికీ కూడా అదే మూస రాజకీయాలు, అదే మైండ్ సెట్ తోటి ఆయన కంటిన్యూ అయితే వాళ్ళకే నష్టం అండి. ఇప్పుడున్న అటు ప్రజలకి ఏం నష్టం లేదు, ఎందుకంటే చాలా ప్రజలు జాగ్రత్తగా రాజకీయాలని ఇదివరకులా లేదు సార్. పవన్ కళ్యాణ్ గారు పుణ్యమా అంటూ యువత రాజకీయాల గురించి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నారు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంత దెబ్బతిని ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ప్రతిరోజు రాజకీయాలు గమనిస్తున్నారు ఏం జరుగుతుందన్నది. మరి ఇప్పుడు ఇప్పటికీ కూడా వాళ్ళు ఏం మార్చుకోకుండా మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మేము జలజీవన్ మిషన్ పూర్తి చేస్తామనో, లేదంటే ప్రాజెక్టులు పూర్తి చేస్తామనో, ఇంకేదో పోర్టులు పూర్తి చేస్తామనో చెప్పట్లేదు సార్. ఇప్పటికీ అందరూ గమనించాలి, మేము వస్తే రపారపా కోస్తాం, మెడకాయలు నరికేస్తాం, పోలీసుల్ని బట్టలు ఊడదీసి కొడతాం, సప్త సముద్రాలు దాటి దాక్కున్నా కూడా లాక్కొచ్చి కొడతాం, ఇవే మాటలు సార్. ఇవి ఎవరికి నష్టం వస్తుంది? వారి పార్టీకే నష్టం వస్తుంది. ప్రజలు గమనిస్తున్నారు, వీళ్ళు ఇంకా మారలేదు, వీళ్ళు ఇదే రౌడీ రాజకీయాలు చేయాలనుకుంటున్నారు, మళ్ళీ కనుక అవకాశం వస్తే ఇదే చేస్తారని ప్రజలకు అర్థమవుతుంది. చాలా క్లియర్ గా వాళ్ళే చెప్తున్నారు సార్. మేము చెప్పడమో, TDP నాయకులు చెప్పడం, ఇంకొకరు ఎవరు చెప్పక్కర్లేదు, వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటున్నారు. వాళ్ళ కార్యకర్త రప్పరప్ప నరుకుతామంటే జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించినట్టే మాట్లాడారు కదా, తప్పే ఉంది, సినిమా డైలాగే కదా, మంచిదే కదా అని ఒక నాయకుడు చెప్పాల్సిన మాటలు అవేనా సార్? తప్పు, ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం, అటువంటి మాటలు ఎవరు కూడా మాట్లాడడానికి వీల్లేదు. అలా ఎవరైనా మాట్లాడితే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, ఇలా చెప్పాల్సింది పోయి తప్పే ఉంది అని అంటారు. మరి ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, ఇంత రాజకీయ అనుభవం ఉంది అంటున్నారు, సింగిల్ గా వస్తామంటున్నారు, మరి ఆ మాత్రం తెలియదా? కేడర్కి ఏం చెప్పాలో తెలియదా? మరి ఈ రోజు జలజీవన్ మిషన్ లో చూస్తున్నాం సార్, గత ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 26,000 కోట్ల రూపాయలు ఇస్తే మీరు ఖర్చు చేసింది ఏంటయ్యా? 4,000 కోట్ల రూపాయలు. అది కూడా ఏం చేశారండి అంటే ఇంటికి తాగునీరు అందించాల్సిన విషయంలో మీరు పైపులు వేసేసి వదిలేశారు. 4,000 కోట్లు ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇవ్వకుండా వదిలేశారు. అంటే మీరు పైప్ లైన్ వేసేస్తే నీళ్లు వచ్చేస్తాయా సార్? కుళాయిలు బిగించాలా? అక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆ సోర్స్ కి కనెక్షన్ ఇవ్వాలా? ఇవ్వకుండా సగం సగం పనులు చేసి 4,000 కోట్ల రూపాయలు కూడా నష్టం కలిగించారు. ఎందుకంటే ఆ పైపులన్నీ తుప్పు పట్టుకుపోయి ఉపయోగం లేకుండా పైపులు ఎత్తుకుపోయి దొంగతనం జరిగిపోయి ఇలా ఏది కూడా అవ్వలేదు సార్. ఇప్పుడు మనం పోలవరం ప్రాజెక్టు విషయంలో చూసుకున్నాం, సిమెంట్ దగ్గర నుంచి ఐరన్ దగ్గర నుంచి ఏ విధంగా చోరీ అవుతుంది అంటే వాళ్ళు కంటిన్యూ చేయలేదు, అట్లీస్ట్ చేసిన కొంచెమైనా కూడా కంప్లీట్ గా చేయలేదు సార్.
రైట్ రైట్ ఇంకా మాట్లాడదాం, చాలా విషయాలు ఉన్నాయి. సుజాత్ గారు మాట్లాడదాం.
దానివల్ల డబ్బులు నష్టం, అటు ఎవరికి లబ్ధి కూడా పొందలేదు.
రైట్ రైట్ సుజాత్ గారు మాట్లాడదాం. చెరువు రవిశంకర్ గారు ఉన్నారు. రవిశంకర్ గారు, చంద్రబాబు లేక